ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వర్ధంతి ఈ సభ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షత వహిస్తున్న హరీంద్రనాథ్ గారి రెడ్డి గారి హరీంద్రనాథ్ గారికి, అదేవిధంగా రెడ్డి సేవా సంఘం అధ్యక్షులైన నాగిరెడ్డి గారికి, గురుశేఖర్ రెడ్డి గారికి, ఉమా బిందు గారికి సోదరి, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారికి, వారి వారసులైన మహేందర్ రెడ్డి గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పని పని ఎందుకంటే వాళ్ళంతా మిత్రులు ఏర్పాటు చేస్తుంటారు, నన్ను ఆహ్వానించింది పని గారు అయితేనేమి, ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాలు ఆయన ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. నిజంగా నరసింహారెడ్డి గారి విగ్రహం గురించి నాకు ఈ సమస్య తెలియదు. నిజంగా ఏదో మనం గతంలో అయినా తెలుసుంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు తప్పకుండా ఎక్కడైనా కూడా జిల్లా పరిషత్లో కానీ ఎక్కడైనా విగ్రహం కూడా జిల్లా పరిషత్ తరఫునే ఏర్పాటు చేసే చేస్తుండే వాళ్ళము. ఆ రోజుల్లో తెలియదు. ఆ రోజుల్లో పణి గారు ఈ కడపోత్సవాలు బుక్ అన్నప్పుడు ఆ బుక్ ఆవిష్కరణ కూడా నేను ఆ రోజు పాల్గొన్న చేసి దాన్ని జిల్లా పరిషత్ తరఫునే హై స్కూల్స్ కూడా ఆ బుక్కులన్నీ కూడా మనం పంపిణీ చేయడం జరిగింది గతంలో. అలాంటి ఒక గొప్ప మహనీయుడి విగ్రహం ఏర్పాటు చేయడం నిజంగా ఇప్పటికే చాలా నిజంగా ఆలస్యమైంది. ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఆ రోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు కావచ్చు, బుడ్డా వెంగళరెడ్డి గారు కావచ్చు, ఒక చరిత్ర చెప్తారు. నూట ఎనభై ఐదు నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇదే రోజు ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని ఆ రోజుల్లో బ్రిటిష్ పాలకులు ఉరి తీయడం జరిగింది. దాదాపు చరిత్ర చెప్తుంది. దాదాపు అదే ఆ ఉరి తీసిన తలను ముప్పై సంవత్సరాలు అక్కడనే వేలాడదీశారు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే మీ గతి కూడా ఇంతేనని చెప్పేదానికి, భయభ్రాంతులు చేసేదానికి ఆ రోజుల్లో అలా చేయడం జరిగింది. కానీ ఆ రోజు ఆయనతో పాటు దాదాపు తొమ్మిది వేల మంది ఆ రోజు ప్రజానీకం అంతా కూడా పోరాటంలో పాల్గొన్నాం. ఆ ఉద్యమంలో నిజంగా ఆయన ఆయనైతే ఉరి తీశారు. చాలా మందిని అండమాన్ జైలు కావచ్చు, ఇట్లా జైలు పంపించి చాలా మందిని కూడా చేయడం, హింసించడం జరిగింది. కానీ తర్వాత నూట డెబ్బై సంవత్సరాలు అయితే తర్వాత నూరు సంవత్సరాలుగా ఉద్యమం, ఎందుకంటే ఆయన ఆదర్శం ఆ రోజు ఈ దే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి. నిజంగా ఆయన ప్రాణ త్యాగ ఫలితం వృధా కాకూడదు.
తప్పకుండా మనం కూడా ఆయన పోరాటంలో భాగస్వాములు కావాలా అనే ఆలోచనతో దాదాపు ఎంతో స్వాతంత్ర ఉద్యమంలో ఆయన ఆదర్శంగా తీసుకొని ఈరోజు పోరాటం మనకు ఈ దేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. నిజంగా ఇలాంటి గొప్ప మహనీయులను మనం భావితరాల వారికి వాళ్ళ ఆదర్శాలు, వారి యొక్క పోరాటాలు, వారి యొక్క ఉద్యమాలు చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గతంలో ఇలాంటి ఒక ఇట్లాంటి ఒక వర్ధంతి సభలు కానీ వాళ్ళ గురించి ఏదైనా ఒక కార్యక్రమాలు జరగకుంటే రాబో తరం వారికి ఉయ్యాల నరసింహారెడ్డి ఎవరు, బుడ్డా వెంగళరెడ్డి ఎవరు, ఇంకొక మహనీయులు ఎవరు, గాంధీ గారు ఎవరు, వాళ్ళు ఎవరు అని తెలిసే పరిస్థితి కూడా ఉండదు. కావున వాళ్ళు నిజంగా వాళ్ళు చేసిన త్యాగాలన్నీ మనం భావితరాల వారికి చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నన్ను కూడా నిజంగా ఫణి గారు పిలిచినప్పుడు నాకు కూడా వేరే కార్యక్రమాలు ఉన్నాయి, ఉన్నా కూడా తప్పకుండా ఒక మహనీయుడి సంస్మరణ సభలో పాల్గొని ఆయనకు నిజంగా నివాళులు అర్పించాలని ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా నేను ఫణి గారిని కూడా అడగడం జరిగింది, నన్ను నన్ను మీరు త్వరగా పంపితే కన్నా తప్పకుండా నేను హాజరవుతాను, ఎందుకంటే నేను పిలిచిన ప్రతి కార్యక్రమానికి కూడా పోవాలా అనే ఆలోచనతో నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీరు నిజంగా ఆయన లేని లోటైనా కూడా భావితారు. ఇంకా కూడా ఎంతోమంది ఆయన ఒకడు మరణించవచ్చు, ఎంతోమంది ఉయ్యాలవాడ నరసింహారెడ్డిలు జన్మించారు ఈ దేశం కోసం, వాళ్ళు కష్టించారు, స్వాతంత్ర ఉద్యమాన్ని వాళ్ళు తెచ్చారు, స్వాతంత్రాన్ని ఈ దేశానికి ఇచ్చారు. నిజంగా ఆయనకు ఘనంగా మరొకసారి నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకు కూడా శాంతి చేకూరాలని వారి వారసులు కూడా ఇక్కడ పాల్గొనడం నిజంగా సంతోషం. వాళ్ళు కూడా పిలవడం మంచి కార్యక్రమాన్ని వీళ్ళు చేసే ఈ విగ్రహావిష్కరణ చెప్తున్నారు. నా వంతు కూడా ఏదన్నా నా సహాయ సహకారాలు కూడా విగ్రహావిష్కరణలో తప్పకుండా అందిస్తాను. ఎందుకంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడైతే ప్రభుత్వంలో ఉన్నాం, తప్పకుండా అప్పుడు ఈజీగా చేసే ఈజీగా చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు కూడా నా వంతు సహాయ సహకారాలను కూడా తప్పకుండా అందిస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జోహార్ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి.